R R six news కి స్వాగతం. గూడూరు మండలం పురిటిపాలెం నీలగిరి ఎస్టీ కాలనీ బైపాస్ ఎస్టీ కాలనీలో పీపుల్స్ వెల్ఫేర్ చైల్డ్ ఎడ్యుకేషన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఫారెస్ట్ రేంజ్ అధికారిని చేతుల మీదుగా చిన్నారులకు రెండు జతల బట్టలు, మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ట్రస్టీ పోతేగుంట మల్లికార్జున మాట్లాడుతూ పేదరికం దూరం కావాలంటే ప్రతి ఒక్కరూ చదువుకొని ఎదగాలన్నారు. విద్యతోనే ఉన్నత శిఖరాలు సాధ్యమన్నారు. తమ ట్రస్ట్ ద్వారా పేదలకు సాయం చేయడమే లక్ష్యంగా సేవా కార్యక్రమాలు చేస్తున్నామన్నారు. చిన్నారులు బాగా చదువుకొని తల్లిదండ్రులకు, గురువులకు మంచి పేరు తీసుకురావాలని కోరారు. తాను పిలవగానే ముఖ్య అతిథిగా విచ్చేసిన ఫారెస్ట్ అధికారికి ధన్యవాదాలు తెలిపారు. అనంతరం చెట్లను నాటే కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో నాయకులు, ట్రస్ట్ సభ్యులు అరుణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
పిల్లల్ని గురుకుల పాఠశాలల్లో, నవోదయ, సైనిక స్కూల్లో నేను జిల్లా, స్టేట్, అన్ని జిల్లాలు పన్నెండు వందలు వస్తుంది మీకు. మిగిలింది ఇంటి ఖర్చులు పోను. ఆ పన్నెండు వందల రూపాయలు తీసుకుపోయి పోస్ట్ ఆఫీస్లో వేసుకోండి. మీకు సంవత్సరానికి కొంత అమౌంట్ వస్తుంది. మీకు ఎప్పుడు ఏమైనా పండగలు, పప్పాలు ఏ
మా పెద్దోళ్ళు ఒక నలుగురు.
నువ్వు తీసుకో, వెళ్ళిపో.
రమ్మా, నువ్వు వచ్చి వచ్చి.
మీరు ఊ అనండి, వెళ్ళిపోతారు వాళ్ళు అంతే. కానీ కానీ ఇంకో చీర ఇవ్వరా రమ్మ. ఇంకో రమ్మ సార్. రా రా రా.
కంప్లైంట్ లో రేపు వాడు సోదా అవుతాడు. సోదా అయిన తర్వాత మీరు పెళ్లి చేసిన తర్వాత కూడా వాడు అమ్మాయి ఆ అబ్బాయిని చిత్రహింసలు పెడుతుంది. ఎందుకంటే నిన్ను ఎవరురా కన్నది, నీ తల్లిదండ్రులు ఏమరా మనుషుల గుంటల్లోకి, లోయల్లోకి, కాలువల్లోకి పంపకుండా చదివించాలి. నేను మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మీ కాలనీలో ఇదే విధంగా నేను ప్రోగ్రాం కండక్ట్ చేస్తాను. కానీ హండ్రెడ్ పర్సెంట్ పిల్లల్ని గురుకుల పాఠశాలల్లో, నవోదయ, సైనిక స్కూల్లో నేను జిల్లా, స్టేట్ అన్ని జిల్లాలు పన్నెండు వందలు వస్తుంది మీకు మిగిలింది ఇంటి ఖర్చులు పోను. ఆ పన్నెండు వందల రూపాయలు తీసుకుపోయి పోస్ట్ ఆఫీస్లో వేసుకోండి. మీకు సంవత్సరానికి కొంత అమౌంట్ వస్తుంది. మీకు ఎప్పుడు ఏమైనా పండగలు, పప్పాలు ఏ
నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ దినము చాలా సంతోషకరమైన దినం అనుకుంటున్నాను. ఎందుకంటే మీ జీవితంలోకి వెలుగు నింపేటటువంటి గొప్ప కార్యాన్ని సహోదరుడు ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ బిడ్డలను చూస్తూ ఉన్నాను నేను, సరైనటువంటి వసతులు లేవు. వారు చక్కగా స్నానం చేసినట్టు నాకు కనపడడం లేదు, బట్టలు చక్కగా వేసుకున్నట్టు కనపడడం లేదు, ఆరోగ్యంగా ఉన్నట్టు కనపడడం లేదు. వీటన్నిటి మీద అవగాహన కల్పించడానికి ఈ యొక్క మల్లికార్జున్ గారు ఇక్కడికి రావడం అనేది ఈ మంచి కార్యక్రమాన్ని చేపట్టడం ఎంతో సంతోషకరం. అయితే మీకు తెలియకుండా ప్రభుత్వం ఎన్నో రకమైనటువంటి మీకు పథకాలు ఎన్నో మీ మధ్యకు తీసుకుని వచ్చిన్నారు. కానీ అందరికీ అందుతున్నాయో లేదో మాకు తెలియదు. కానీ ఎందుకంటే అవగాహన ఉండడం లేదు. మీరు నివసిస్తున్నటువంటి గృహాలు చూస్తూ ఉన్నాం, ఇక్కడ చక్కటి గృహాలు కూడా మీకు లేవు. ఆ గృహాలు కట్టుకోవడానికి కూడా ప్రభుత్వం పథకాలు ఇచ్చున్నారు. ఆరోగ్యము, విద్య ఇవన్నిటిని కూడా మనం ఉపయోగించుకోవాలి. అంతేకాదు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నేను వచ్చాను నుంచి నేను వచ్చాను కనుక మీకు ఒక ఆర్ఓఎఫ్ఆర్ యాక్ట్ ఉంది. ఎవరికైనా తెలుసా? గిరిజన
People welfare child education trust యొక్క ఆధ్వర్యంలో గూడూరు మండలం పురిటిపాలెం నీలగిరి సంఘం, బైపాస్ సంఘం, ఈ రెండు సంఘాలు కలిపి ట్రస్ట్ ద్వారా చిన్న పిల్లలకి మరియు పెద్దలకి బట్టలు ఇవ్వాలనేది మా కాన్సెప్ట్. రెండు జతల చొప్పున ఈరోజు మా ట్రస్ట్ ద్వారా అందజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా కూడా ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ గారు వచ్చారు. ఆమెకు కూడా మా యొక్క నమస్సుమాంజలి. ఈ కార్యక్రమాలన్నీ మేము ఎందుకు చేస్తున్నామంటే పేదవారు చదువుకోవాలి, విద్యా వైద్య రెండు రంగాల్లో మంచి భవిష్యత్తు, బంగారు భవిష్యత్తు వీళ్ళకుంది. కానీ దానిని ముందుకు నడపాలనే ఒక ఇదితో వీళ్ళకి కొన్ని విషయాలు తెలియదు కాబట్టి తెలియపరచాలా అని ఒక అవగాహన సదస్సు పెట్టించి ఏదో ఒకటి వాళ్ళకి మా సంస్థ ద్వారా వాళ్ళకి అందజేసి వాళ్ళని సంతోషపరిచి వాళ్ళని మంచి మార్గాలను నడపాలి అనేది మా యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ పీపుల్ వెల్ఫేర్ చైల్డ్ ఎడ్యుకేషన్ ట్రస్ట్ని రెండు వేల పన్నెండులో స్థాపించాం. అంతకు మునుపు నేను సెవెంత్ క్లాస్ చదివేటప్పటి నుంచే నేను ఒక సేవాభావం దృక్పథం కలిగి ఎంతోమందికి మేలు చేయాలా, ఎంతోమందికి మంచి మార్గాన్ని నడిపించాలా, ఇది నా యొక్క ఆలోచనతో నేను ఈ కార్యక్రమాల్ని మొదలుపెట్టి చేస్తూ ఉన్నాను. కాబట్టి మీరు కూడా మీ పిల్లల్ని చక్కగా చదివించండి, స్కూలుకు పంపండి. మీ పిల్లలకి మంచి బంగారు భవిష్యత్తు అనేది ఉంటుంది. వైద్యం ఉదయాన మీ పిల్లల్ని స్నానం చేయించండి, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈవినింగ్ కూడా స్నానం చేయించండి. టూ టైమ్స్ కానీ రోజుకి కానీ స్నానం చేయించగలిగితే ఎటువంటి అంటు రోగాలు వాళ్ళకి దరిన చేరవు. కానీ మీరు ఇలా చేయనందువల్ల హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది. ఇలాంటి దగ్గర రానికూడదు. మీరు మీ చేతుల్లోనే ఉంది. మీరు పనులకి వెళ్తున్నారు, రోజుకి ఐదు వందల రూపాయలు సంపాదిస్తున్నారు. అందులో మూడు వందల రూపాయలు కుటుంబానికి చూసుకోండి, రెండు వందల రూపాయలని పోస్ట్ ఆఫీస్లో దాచుకోండి. కొంత అమౌంట్ అనేది మీకు సంవత్సరానికి ఏర్పడుతుంది. ఆ అమౌంట్తో మీకు ఏ అయినా సాంఘిక కార్యక్రమాలు వచ్చినా, మీ బిడ్డకి ఆరోగ్యపరంగా బాగలేకపోయినా, ఏం వచ్చినా కూడా మీరు ఆ బ్యాంకులో పోయి ఆ డబ్బులు తీసుకొని, దాచుకున్న డబ్బును తీసుకొని మీ ఖర్చులకు ఉపయోగించుకోవచ్చు. ఆ పిల్లవాడికి ఏదైనా ఆరోగ్యం బాగలేకపోతే అప్పటికప్పుడు ఏదో ఒక వ్యక్తి కాడికి పోయి డబ్బులు అడుగుతారు, కానీ అందుబాటులో ఉండరోళ్ళు.
ఉండినా ఇచ్చేదానికి అవకాశాలు ఉండవు. కాబట్టి ఆ బిడ్డ ఆ రోగం అనేది ఇంకా ఎక్కువ అవుతుంది. కాబట్టి ఇలాంటివన్నీ కాకుండా మీరు కష్టపడే మీరు సంపాదించిన ఆ ఆరు వందల రూపాయలు ఐదు వందల రూపాయలని కొంత భాగాన్ని కానీ మీరు గాన దాచిపెట్టుకోగలిగితే మీరు ఒకరి మీద ఆధారపడాల్సిన అవసరమే లేదు. అర్థమవుతుందా మీకు? కాబట్టి ఈ విషయాల్ని మీరు క్షుణ్ణంగా తెలుసుకోండి. మేము ప్రతినిత్యం కూడా మీకు సేవ చేయాలనే ఒక దృక్పథంతో జిల్లాలో ఎక్కడెక్కడ మరీ అధ్వాన స్థితిలో ఉన్నారో వాళ్ళు తెలుసుకొని వాళ్ళకి మంచి మార్గాన్ని నడపాలి, మంచి విషయాలు తెలియపరచాలి అనే కాన్సెప్ట్తో మేము ముందుకు నడుస్తున్నాం. మీ పిల్లల్ని కానీ చదివించితే రేపు వాళ్ళకి మంచి విధి విధానం ఉంటుంది. అంటే ఇప్పుడుండే ఈ చిన్న చిన్న ఇల్లులు పోయి.